ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. వేదం ప్రకారము భూమి పుట్టి ఎన్ని సంవత్సరాలైంది, అలానే మానవులు పుట్టి ఎన్ని సంవత్సరాలైంది అని మనం ఇదివరకు చాలా డిస్కషన్ చేసాం. ఇప్పుడు మోడర్న్ సైన్స్ కూడా ఏం డిస్కస్ చేస్తుందో చూసాం. మనము వేదం ప్రకారము 196 కోట్ల చిల్లర సంవత్సరాలు, అంటే 197 కోట్ల సంవత్సరాలు అయింది అని మనం చెప్పడమే కాకుండా అప్పుడే వేదం కూడా పుట్టింది, అప్పుడే ఋషులు మనకు ఆ వేదాన్ని అందించారు, అటు నుంచి మనము అందరూ తీసుకున్నారు. అంటే భగవంతుడు ఋషులకి ఇస్తే ఋషుల నుంచి మనకి అందరికీ అందింది. ఇలా మన యొక్క లిటరేచర్ చెప్తుంది. అంతేకాకుండా ఋషులు దానికి ప్రమాణంగా నిలిచారు. ఒక ఋషి తర్వాత ఇంకో ఋషి దాన్ని ఒప్పుకుంటూ వచ్చారు. ఇప్పటిదాకా లేటెస్ట్ మహర్షి దయానంద సరస్వతి దాకా అందరూ అదే చెప్పుకుంటూ వచ్చారు. మన సంకల్పంలో కూడా అది ఉంటుంది. ఇందులో ఎక్కడా ఈ భారతదేశంలో ఏ మూలకెళ్ళినా ఎక్కడ తేడా రాదు, అందరూ అదే చెప్పుకుంటూ వస్తారు. అయితే దాన్ని చెప్పినప్పుడు ఈ నాస్తికులు ఓ నవ్వేస్తూ ఉంటారు. ఎట్లా నవ్వుతారంటే అట్లా నవ్వుతుంటారు. ఎందుకంటే వాళ్ళ జ్ఞానం కొద్దిగా ఉంటుంది కదా, వాళ్ళకి ఏం చేయలేము అన్నమాట. అయితే వాళ్ళు ఇప్పుడు <clears throat> అసలు మానవులంతా Africa నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చి అలా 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 భారతదేశంకి వచ్చారు. అక్కడి నుంచి కొంతమంది చైనాకి వెళ్ళారు, కొంతమంది అటు వెళ్ళారు, మళ్ళీ ఇక్కడి నుంచి ఇటు వెళ్ళారు, అటు వెళ్ళారు, ఇక అటు నుంచి ఇటు వెళ్ళారు, ఇవన్నీ చెప్పుకొస్తారు. సో అన్నిటికీ కాసేపు సైన్స్ కదా, సైన్స్ ఇది బ్రహ్మాండంగా అది అని వీళ్ళు ఏ థియరీ చెప్తే ఆ థియరీ ఒప్పుకుంటూ పోతుంటారు. సో ఇది నాస్తికుల పని. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఏంటి? వేదానికి వ్యతిరేకం. ఏదైనా సరే వేదానికి వ్యతిరేకం అయితే చాలు. మనం వేదం చెప్పింది కాకుండా ఏదైనా చెప్తే కనుక అదే నిజం. మరి అయితే మనం పరంపరగా ఇప్పటి నుంచి కాదు, నేను 10 సంవత్సరాల నుంచి చెప్తున్నాను. లేదయ్యా 196 కోట్ల సంవత్సరాల పైన అయింది. అక్కడెక్కడ కావాలంటే అవుట్ ఆఫ్ Africa theory చూడండి. కేవలం 70,000 సంవత్సరాల క్రితమే మోడర్న్ మానవుడు వచ్చాడు, వచ్చి భారతదేశానికి వచ్చారు, ఇక్కడ స్థిరపడ్డారు. దాని తర్వాత నేను మనకి జ్వాలాపురంలో మనకి బూడిద కనిపించింది. అక్కడ మానవ అవశేషాలు బూడిద కింద అక్కడ వాళ్ళు వాడిన పనిముట్లు అవన్నీ కనిపించినాయి. అంటే అంతకంటే ముందరే ఉన్నారు, ఆ బూడిద పడింది దానికంటే ముందరే అని చెప్పుకున్నాం. ఆ బూడిద ఎప్పుడు పడింది? అది 70,000 సంవత్సరాల కంటే పూర్వమే ఒక అగ్నిపర్వతం బద్దలై ఎక్కడి నుంచో బద్దలై ఇక్కడికి వచ్చి పడిందని చెప్పి సైంటిస్టులు చెప్పారు. దానికి నిదర్శనంగా ఇప్పుడే ఒక మనకి వార్తలో కూడా వచ్చింది ఏంటంటే, ఒక డైనోసర్ కనిపించింది ఇక్కడ ఆదిలాబాద్ అడవుల్లో. డైనోసర్ కనిపించింది అంటే డైనోసర్ కనిపించడం కాదు, డైనోసర్ యొక్క అవశేషాలు కనిపించింది. అవన్నీ తీసుకొచ్చి వీళ్ళు హైదరాబాద్లో కన్స్ట్రక్ట్ చేసి ఒక మ్యూజియంలో పెడుతున్నారు. బిర్లా మ్యూజియం ఏదో దానిలో పెడుతున్నారు అని వార్త చదివాను నేను.
సో దాని ప్రకారం చూస్తే వాళ్ళ అందులో ఆయన ఒక ఆయన చెప్పుకొస్తున్నారు, మేము అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ గోదావరి నది పార్క్ పక్కన ఆ కొండ మీద చూస్తే క్లియర్గా చూపిస్తున్నాడు ఆయన. కింద కొండ ఒక రకంగా ఉంది, మధ్యలో ఒక ప్యాచ్ ఉంది తెల్లగా, దానిపైన మళ్ళీ కొండ ఉంది, అంటే మట్టి అనమాట. మధ్యలో ఉన్నదంతా బూడిద, అది అక్కడి నుంచి వచ్చి పడింది అన్నాడు. సో అంటే ఏమిటి, 75,000 సంవత్సరాల క్రితమే మానవాళి భారతదేశంలో నివసించిందని తెలుస్తుంది. మరి అవుట్ ఆఫ్ ఆఫ్రికా థియరీ 70,000 theory fail. అది ఫెయిల్ అయిందని చెప్పి భారతీయ శాస్త్రజ్ఞులు గట్టిగా చెప్పాలి. అది చెప్పలేకపోతున్నారు వీళ్ళు. వీళ్ళంతా ముసలోళ్ళు అయిపోయారు అందరూ, వాళ్ళకి ఓపికలు లేవు, జీతాలు తీసుకుంటున్నారు, పడుకుంటున్నారు తప్పితే గట్టిగా ఇంటర్నేషనల్ ఫారమ్స్లో చెప్పి మీరు చెప్పింది తప్పు అని చెప్పాలి. చెప్పి ఇది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది మనం సైన్స్ ఏదైతే మనం ఇన్స్ట్రుమెంట్స్ వాడుతుందో దాని ప్రకారమే 75,000 సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నారని తెలుస్తోంది. సో 70,000 తిరిగి తప్పు అని చెప్తే వాళ్ళు ఏమంటారంటే, సరే ఇంకో 5,000 సంవత్సరాలు వెనక్కి పంపిద్దాం, లేదా 10,000 వెనక్కి పంపిద్దాం, కానీ మొత్తం అవుట్ ఆఫ్ ఆఫ్రికానే అని మళ్ళీ పోతుంది. అంటే అవుట్ ఆఫ్ ఆఫ్రికా, ఆఫ్రికా నుంచి బయటకు వచ్చింది దాదాపు 100,000 సంవత్సరాల క్రితమే బయటకు వచ్చారు. అంటే 1,00,000 సంవత్సరాల క్రితం బయటకు వచ్చి మెల్లగా పాక్కుంటూ పాక్కుంటూ ప్రపంచం అంతా వెళ్ళారు వీళ్ళు అని చెప్పి ఒక థియరీ కనిపెట్టారు. సో ఆ థియరీని వీళ్ళందరూ ఒప్పుకుంటూ వచ్చారు. మనం ఎప్పుడూ ఒప్పుకోలేదు, తప్పని కూడా చెప్తున్నాం. మనం మన థియరీ ప్రకారము టిబెట్, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న టిబెట్ ఆ ప్రాంతంలో మొట్టమొదటి మానవ జన్మ జరిగింది. అక్కడే మనుషులంతా పుట్టారు. అక్కడ మనుషులు పుట్టి అక్కడ కొంతకాలం ఉన్న తర్వాత అక్కడ వాళ్ళు దానిలోనే దస్యులు తర్వాత ఆర్యులుగా విడిపోయారు. అంటే నోబుల్ పర్సన్స్ అంతా ఆర్యులు, దస్యులు అంటే చెడు బిహేవియర్ కలవాళ్ళు. సో వీళ్ళందరూ కొట్టుకొని కొట్టుకోవడం ఎప్పుడు కొట్టుకోవడం మొదలుపెట్టి ఇక లాస్ట్కి వాళ్ళు వీళ్ళు విడిపోయి వాళ్ళు అటేటో నార్త్ వైపు అటువైపు వెస్ట్ ఈస్ట్ అటువైపు వెళ్ళిపోయారు. ఈ సౌత్లోకి ఆర్యులు కిందకు వచ్చారు. అప్పుడు భారత భూభాగంలో ఎవరు లేరు. సో ఆ భాగం భారత భూభాగం కూడా లేదు, పేరేమీ లేదు దానికి, అదొక ఖండం. దానిలోకి వచ్చారు, వచ్చి ఆర్యావర్తనం కింద మారింది. అది మనం చెప్పే థియరీ. ఇప్పటికీ అదే చెప్తున్నాం, ఎప్పటికైనా ఒకటే మాట చెప్పుకుంటూ వస్తున్నాం, ఒకటే మాట. అయితే ఈ నాస్తికులు దానికి పడదు, వాళ్ళకి అరగదు, తిన్నది అరగదు, ఏం చేయాలో తెలియదు. వాళ్ళు అబ్బో out of Africa theory, out of ఇది ఫెయిల్ అయిపోయింది, out of Africa theory fail అవుతుంది. ఇప్పటికి సైంటిస్టులు అందరూ తప్పురా అదంతా తప్పు అని ఒప్పుకుంటున్నారు, మెల్లమెల్లగా ఒక్కడు వస్తుంది. దానికి ధీటుగా ఇప్పుడు ఒక బ్రహ్మాండమైన ఎవిడెన్స్ దొరికింది. ఆ ఎవిడెన్స్ చూస్తే మనం ఆశ్చర్యపోవాలన్నమాట. ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు వీళ్ళందరూ ఈ నాస్తికులు కానీ వీళ్ళు కానీ ఏమంటారంటే, ఏదైనా ఒక పుర్రె దొరకాలి, లేకపోతే ఒక ఎముక దొరకాలి, లేకపోతే కట్టడం దొరకాలి, ఇలాంటి యథవ మాటలన్నీ మాట్లాడుతారు. దానికి తగ్గట్టుగానే ఒక పుర్రె దొరికిందండి. ఎక్కడ దొరికింది తెలుసా అండి? అది చైనాలో.
చైనాలో దొరికితే ఏమిటి, దొరకకూడదా ఏమిటి? దొరికింది. దొరికి అది ఎంత, అది దాని యొక్క వయసు అంటే 1 మిలియన్ ఇయర్స్, దాని ఏజ్ 1 మిలియన్ ఇయర్స్. అయితే ఏమైంది, అయితే ఏమిటి అంటే 1 మిలియన్ ఇయర్స్ దాన్ని బాగా అనలైజ్ చేసి దాన్ని వాళ్ళు రీకన్స్ట్రక్ట్ చేసి వాళ్ళు ఒక డెసిషన్కి వచ్చారు, అది మోడర్న్ మ్యాన్కి సమానంగా ఉంది అని. అంటే ఆ యొక్క సమాంతర రేఖలు చూపిస్తారు, అంటే మన పూర్వీకుడి కింద చూపిస్తున్నారు. చూపిస్తూ there four homo లాంగై అని చెప్పి చూపిస్తున్నారు. హోమో సాపియన్స్, హోమో ఎరెక్టస్ ఇలా ఏవో పేర్లు పెట్టుకున్నారు కదా దానిలో అనమాట. సో అది అంటే మనకి యాన్సెస్టర్ చాలా దగ్గర సంబంధం ఉంది అని చెప్పుకుంటూ ఇప్పుడు లండన్లో ఉన్న సైంటిస్టులు దానికి పరీక్ష చేసి దాన్ని ఏమంటారంటే ఇప్పుడు ఎబే అవుట్ ఆఫ్ ఆఫ్రికా థియరీ తప్పు, కానీ వెస్టర్న్ ఏషియాలో ఫస్ట్ మానవాళి వచ్చి ఉంటుంది అన్నాడు. అది ఎంత దొంగలు అంటే వాళ్ళు, దాన్ని నేను చూపిస్తా చూడండి ఇప్పుడు. సో ఇదండి. సో ఇక్కడ మనకి రాతల్లో ఇచ్చాడు, a million year old human skull suggests that the origins of modern humans may reach back far deeper in time than previously thought and raises the possibility that Homo sapiens first emerged outside of Africa, not inside of Africa, outside of Africa emerge అయ్యారు అని చెప్పి ప్రూవ్ అవుతుందని చెప్పారు. ఇంకా ఏం రాశారు చూడండి. తర్వాత లీడింగ్, నేను మీకు కాస్త దీన్ని పెద్దగా చేస్తే మీకు కనిపిస్తుందేమో. A million year old human skull suggests that origins of modern humans may reach back far deeper in time than previously thought and raises the possibility that Homo sapiens first emerged outside of Africa. ఆఫ్రికాలో కాదు బయటే. ఎందుకో చెప్తున్నారు. Leading scientist reach this conclusion after reanalysis of a skull known as Yunxian 2 discovered in China and previously classified as belonging to a member of the primitive human species Homo erectus. Previously అట్లా హోమో ఎరెక్టస్ అనుకున్నారు. తర్వాత after applying sophisticated reconstruction techniques to the skull, scientists believe that it may instead belong to a group called Homo longi, dragon man, closely linked to the elusive Denisovans who lived alongside of our own ancestors. ఎవరు వీళ్ళు అనమాట. This repositioning would make the fossil the closest on record to the split between modern humans and our closest relatives, the Neanderthals and Denisovans, and would radically revise understanding of the last 1 million years of human evolution. So, ఈ హ్యూమన్ స్కల్ చూసింది దొరికింది ఏదైతే చైనాలో దొరికిందో అది 1 మిలియన్ ఇయర్స్ ఓల్డ్, అది మన క్లోజ్ యాన్సెస్టర్స్ క్లోజ్ రిలేటివ్స్ వాళ్ళు అని చెప్పుకుంటూ Professor Chris Stringer, an anthropologist and research leader in human evolution at the Natural History Museum in London. ఎందుకంటే మనం తెల్లతోలు చెప్తే కానీ ఒప్పుకోం కదా, చైనా వాళ్ళు చెప్తే ఒప్పుకోమా సెడ్. పాపం చైనా వాళ్ళు అదే చెప్తారు, మా దగ్గర ఉందా ఫస్ట్ అని. This changes a lot of thinking because it suggests that by 1 million years ago, our ancestors had already split into distinct groups, pointing to much earlier and more complex human evolutionary split than previously believed. Believed గుర్తుపెట్టుకోండి, ప్రూవ్డ్ కాదు, బిలీవ్డ్. మనం ఇదివరకు Africa out from Africa వచ్చారు అని చెప్పి అది కదా. In more or less doubles the time of origins of Homo sapiens. So ఇప్పుడు ఇదివరకు 600,000 సంవత్సరాలు ఇప్పుడు పుష్ అయిపోయి 1 మిలియన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయి ఇక్కడ రాస్తున్నారు. The skull was first unearthed in Hubei province. Hubei province అంటే ఏంటి ఎక్కడో చూపిస్తాను చూడండి. ఇదండి, ఇది ఇండియా అండి ఇక్కడ, ఇది చైనా అండి రైట్ సైడ్. ఇక్కడ హ్యూబీ ప్రొవిన్స్ ఎర్రగా ఉంది చూసారా మార్క్లో, అది హ్యూబీ ప్రొవిన్స్. ఇక్కడ దొరికిందండి స్కల్. ఇక్కడ ఏది ఆఫ్రికా ఏది, ఇదేంది? ఆఫ్రికాలో ఉన్న వాళ్ళు 100,000 సంవత్సరాల క్రితం బయటకు వచ్చారన్నారు. ఇక్కడేమో 1 మిలియన్ ఇయర్స్ బిఫోరే వీళ్ళు దొరికేశారు. దీన్ని బట్టి మనకేం అర్థం అవుతోంది? ఇప్పటిదాకా చెప్పిన థియరీ అంతా బుల్షిట్, అంటే ఎద్దు పేడ అని. So the latest work advanced CT imaging high resolution. ఇంకేం రాశారు? The skull was first unearthed in Hubei province in 1990, badly crushed and difficult to interpret based on its age and some broad bush traits. It was brush traits. It was assigned as Homo erectus, a group that is thought to have contained direct ancestors of modern humans. కానీ అది కాదు, హ్యూమో లాంగ్ అయి అంటున్నారు ఇప్పుడు. ఏదైతే ఏంది మొత్తానికి అది. సో ఇప్పుడు ఇదంతా బట్టి వాళ్ళకి ఏమర్థమైంది? We feel that the study is a landmark step towards resolving the muddle in the middle, the confusion array of human fossils from between 1,300,000 years ago that has preoccupied ఏదేదో చెప్పుకోవచ్చు. సరే, ఇవన్నీ మనకు అనవసరం. But the point is very clear, it is in China. So west చైనాలో దొరికిందని ఈ న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా చెప్తున్నారు. ఈ న్యూస్ ఛానల్ వాళ్ళు ఇక్కడ చెప్పారు చూడండి, sapiens lived in Western Asia rather than Africa. Western Asia ఏంట్రా? హ్యూబీ ప్రావిన్స్ ఎక్కడ, వెస్టర్న్ ఏషియా ఎక్కడ అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ వాళ్ళు చెప్పడం నేను కొద్ది పెద్దగా చేస్తాను ఇది. సో ఇక్కడ చూడండి, దీన్ని కొద్దిగా ముందుకు తీసుకెళ్తే వీళ్ళే చెప్తారు, వినండి జాగ్రత్త.
Lived in Western Asia rather than Africa. Thanks for tuning in.
మీకు అర్థమైందా? మళ్ళీ ఒకసారి కొద్దిగా బ్యాక్కి వెళ్ళి పెట్టుకుందాం మనం దీన్ని.
Several other Chinese fossils being a part of it. Springer says that this discovery points to the possibility that our common ancestor, and maybe even the first Homo sapiens, lived in Western Asia rather than Africa.
అదండి సంగతి. మన వాళ్ళు, మన పూర్వీకులు వెస్టర్న్ ఏషియాలో ఉండినారు. వెస్టర్న్ ఏషియా ఏంటంటే హ్యూమీ, ఇది హ్యూమీ ప్రొవిన్స్. ఈ ప్రావిన్స్ వెస్టర్న్ ఏషియా ఎందుకు అవుతుందండి? వెస్టర్న్ ఏషియా అంటే ఇక్కడ ఇరాన్, ఇరాక్. అంటే వాళ్ళు ఎంత దొంగలండి, ఇప్పటికీ ఒప్పుకోరండి వాళ్ళు. మనకి చైనా నుంచి, ఇండియా నుంచి వచ్చారు మానవులు అంటే వీళ్ళు అస్సలు ఒప్పుకోరు. వాళ్ళు వెస్టర్న్ ఏషియా కావాలంటే, అందుకంటే యూరోప్లో కలుస్తుంది కదా, ఆ దగ్గర ఉంటుంది కదా అని మాట్లాడుకుంటారు తప్పితే దొంగలు అన్నమాట వీళ్ళు. ఇప్పటికైనా ఆ చైనాలో జరిగిన స్కల్ని బట్టి అరే ఇక్కడ ఉండేది మానవులు ఇదివరకే 1 మిలియన్ ఇయర్స్ ఏంటి ఇంకా ఎక్కువే ఉండరురా బాబు అని చెప్పడానికి ఆస్కారం ఉంది అక్కడ. ఎంత క్లారిటీ ఉంది. అయితే మరి ఎందుకంటే అంతకంటే ముందు స్కల్స్ దొరకవు అంటే, యాజ్ I told you, మీకు ఎర్లీగా చెప్పాను, ఎర్లియర్ కూడా చెప్పాను, ఏమనంటే మన పూర్వీకులు టిబెట్ నుంచి మొదలయ్యారు. టిబెట్లో అంతా కూడా వేదిక్ కల్చరే ఉంది. దానిలో ఆ వేదిక్ కల్చర్లో శవాన్ని తగలపెట్టడం తప్పితే దాన్ని పాతి పెట్టడం అనేది లేనే లేదు. ఇప్పటికీ కొన్ని యూరోపియన్ కమ్యూనిటీస్ శవాన్ని దహనమే చేస్తాయి తప్పితే వాళ్ళు పాతి పెట్టరు. అంతేకాదు వాళ్ళ బూడిదని తీసుకెళ్ళి కొండల మీద, మంచు కొండల మీద, నదుల్లోనూ వేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళే కాబట్టి. సో మన భారతదేశంలో ఎప్పటి నుంచో ఉంది అదే కల్చరు, అలానే చేస్తాం. సో అలా దహనం చేసింది మళ్ళీ మనకి పుర్రెలు గిర్రెలు దొరకవు. ఇంకప్పుడు ఎలా దొరికితే చెప్పండి, దొరకవు కదా. సో ఎప్పుడన్నా అడపాదడపా కూడా మిగిలిపోతాయి, కానీ పూర్తిగా దహనమయ్యేదాకా బంధువులు జనరల్గా ఉంటూ ఉంటారు శ్మశానాలు ఉండి దహనమైన తర్వాతనే వెళ్తారు వాళ్ళు. ఎందుకంటే ఏ ఏ జంతువులు వచ్చి ముట్టకుండా, ప్లస్ ఎవరు డిస్టర్బ్ చేయకుండా, ఇవన్నీ చేయకుండా వాళ్ళు చేస్తారు ఆ పని. సో ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, చైనాలో దొరికిన ఆ స్కల్ ఏదైతే ఉందో, ఆ పుర్రె ఏదైతే ఉందో, ఆ పుర్రె 1 మిలియన్ ఇయర్స్ అండి. అది క్లోజెస్ట్ రిలేటివ్స్ మనకి అని చెప్తున్నారు. సరే, వాళ్ళ భాషలో అది అనుకుందాం కాసేపు. అనుకున్నా కానీ వాళ్ళు అక్కడ ఉండ్రి ఫర్ షూర్. సో వాళ్ళంటే ఏంటి, ఆఫ్రికా నుంచి బయటికి రాలేదు, బయటనే ఉన్న వాళ్ళు ఆఫ్రికాలోకి వెళ్ళారు అని తెలుస్తోంది దీన్ని బట్టి. సో ఇది మనం గ్రహించవలసిన విషయం. కాబట్టి టిబెట్లో పుట్టారు, మళ్ళీ ఇంకా కొన్నాళ్ళు తెలుస్తుంది, కొన్నాళ్ళు తెలిసిపోతుంది టిబెట్లోనే ఫస్ట్ జననం అయింది, ఆ తర్వాత అక్కడి నుంచి అందరూ స్ప్లిట్ అయ్యి అన్ని డైరెక్షన్స్లోకి వెళ్ళారు అని స్పష్టంగా కొన్నేళ్లలో మనకి తెలుస్తుంది. ఎంత తొందరగా తెలుస్తుందో నాకు తెలియదు కానీ తెలుస్తుంది. తెలిసినప్పుడు మటుకు ఇక మాడు వాయింపే వీళ్ళందరికీ. పాపం ఈ నాస్తికులు ఎంతో కష్టపడి వేదం తప్పు అని ప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు గ్రహించవలసిన సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయాలి. అది వేదం చెప్పిందా, వీళ్ళు చెప్పారా, వాళ్ళు చెప్పారా కాదు, సత్యం ఏదో అది గ్రహించాలి. సో ఇప్పుడు 1 మిలియన్ ఇయర్స్ క్రితం స్కల్ దొరికింది. ఇది వరకు 300,000 సంవత్సరాల కింద దొరికింది, ఇది వరకు 1000 సంవత్సరాల కింద దొరికింది, 1,00,000 సంవత్సరాల కింద దొరికింది. 1,00,000 సంవత్సరాల కింద దొరికితే అప్పటి నుంచి అనుకున్నారు. అది కాస్త 200,000 సంవత్సరాలు అయింది, అంటే 2 లక్షల సంవత్సరాలు అయింది. ఆ 2 లక్షల సంవత్సరాలు అన్నారు, తర్వాత 3 లక్షలు అన్నారు. ఇప్పుడు ఇక సమస్య లేదు, ఆఫ్రికాలోనే 6 లక్షల సంవత్సరాల క్రితం అక్కడే పుట్టారు. అక్కడి నుంచి హ్యూమన్ ఎవల్యూషన్ జరిగింది. మెల్లగా మెల్లగా పాక్కుంటూ డెక్కుంటూ ఇండియాకు వచ్చేటప్పటికి జస్ట్ 70,000 ఏళ్ళ సంవత్సరాల క్రితంలో ఇండియాకు వచ్చారంటే లక్ష సంవత్సరాలు కూడా కాలేదు ఇండియాలో జనాభా ఏర్పడింది. కానీ మన జ్వాలాపురంలో దొరికిన బూడిదలో కింద వాళ్ళకి దొరికిన అవశేషాలు, తర్వాత ఆ కుండలు పాత్రలు చూస్తే అంతకంటే పూర్వమే ఉందని తెలిసింది. అంతకంటే పూర్వం ఎలా తెలిసింది? బూడిద వచ్చి దాని మీద పడింది. పడేటప్పటికి అక్కడ ఉన్న జంతువులు మనుషులు అందరూ చనిపోయారు. అది వాళ్ళ లెక్క. కాబట్టి అవన్నీ అడుక్కు ఉండిపోయినాయి. ఉండిపోయి దాని మీద మళ్ళీ మట్టి అది పడి మళ్ళీ భూమి అయింది. ఇలా ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. సో దీన్ని తీసుకొని వాళ్ళు ఈ విధంగా చెప్పారండి. సో ఇప్పుడు మనం ఏది సత్యమని గ్రహించాలి చెప్పండి? మన వాళ్ళ పూర్వీకులు చెప్పింది సత్యము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. టిబెట్ నుంచే, ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న టిబెట్ ఆ ప్రాంతంలోనే మానవాళి ఫస్ట్ జన్మించింది. అక్కడి నుంచి from Tibet, the place that is the place where the first human evolution started. From there all human people have travel to different locations in the world, for sure, guaranteed. అది కూడా 1.96, 196 crore years approximately the first human evolution. Then after several thousands, lakhs of years they lived there, and then slowly the split has occurred. This is the history for sure. 1 million years ago, a modern human was living. Can you believe that? నమ్మగలుగుతారా 10 లక్షల సంవత్సరాల క్రితమే ఉన్నాడని? సో ఉంది, చెప్తున్నాం కదా, ఉన్నాడని చెప్తున్నాం. దాన్ని నమ్మాలా నమ్మకూడదు అది మీ పరిస్థితి. సైకిల్ ఎక్క అవుతూ ఉంటుందన్నమాట. ఫస్ట్ మోడర్న్ పుడతారు, దాన్ని పెరుగుతారు, కొట్టుకుంటారు, సస్తారు, మళ్ళీ పెరుగుతుంటారు, మళ్ళీ పుట్టుకుంటారు, సస్తారు, మళ్ళీ పెరుగుతుంటారు, ఇట్లా జరుగుతూనే ఉంటుంది అనమాట. సో మంచి ఎప్పుడు చెడు మీద విజయం సాధించడానికి ప్రయత్నం చేస్తుంది. చెడు ఏం చేస్తుంది? అణిచేయడానికి ప్రయత్నం చేస్తుంది. దానికి అప్పుడు మానవులంతా తిరగబడి మళ్ళీ హ్యూమన్ రేస్ మళ్ళీ సెటిల్ అవుతుంది. కొన్ని లక్షల సంవత్సరాలు బాగానే జరుగుతుంది. మళ్ళీ ఆ లక్షల సంవత్సరాల్లో మార్పులు చేర్పులు జరుగుతూ ఉండి చెడు పుడుతూ ఉంటుందన్నమాట. మీరు గమనించండి, 1947లో మన వాళ్ళందరూ కలిసి స్వాతంత్రం తీసుకొచ్చారు. అప్పుడు ఉన్న మనుషులు భగత్ సింగ్ లాంటి వాళ్ళు, ఆజాద్, చంద్రశేఖర్ ఆజాద్ ఇలాంటి వాళ్ళు, ఇంకా చాలా చాలా సుభాష్ చంద్రబోస్ ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా ఎంత నిజాయితీగా ఉంటారో మీకు తెలుసు. మనకి ఇంత వాళ్ళు ఎంత సత్యాగ్రహం చేశారు, కొంతమంది యుద్ధాలు చేశారు, ఎంతో పవర్ఫుల్గా ఉన్న వాళ్ళు, వాళ్ళంతా నిజాయితీగా ఉండ్రి. లాల్ బహదూర్ శాస్త్రి ఒక చిన్న యాక్సిడెంట్ అయిందని చెప్పో ఏదో జరిగిందని చెప్పి రిజైన్ చేసేసాడు. ఆయన జాబ్కి రిజైన్ చేసి వచ్చేసాడు. రైల్వే మినిస్టర్గా ఉండాడు, ఏదో అయింది. సో అలా వాళ్ళు ఎంత నిప్పు వాళ్ళు, అలా ఉన్న వాళ్ళు కాస్త ఏదన్నా ఒక మచ్చ వాళ్ళు చేయలేకపోయారు. ఎక్కడో కంట్రీలో ట్రైన్ యాక్సిడెంట్ అయితే తను దాని రెస్పాన్సిబిలిటీ తీసుకొని రిజైన్ చేసిన.
ఈ రోజున అట్లా జరుగుతున్నాయి చూడండి, జరగట్లేదు. అంటే తొండి మనుషులు బయలుదేరారు అనమాట. బాగా చవకబారు మనుషులు తయారయ్యారు. నిజాయితీ తగ్గిపోతాం. సో అలా నిజాయితీ తగ్గి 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 ఒకరోజు పేలిపోతుంది. సో ఆ పేలిన తర్వాత మళ్ళీ నిజాయితీ మొదలవుతుంటుంది. ఇది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడో భరించలేని తనం వస్తుంది ఎప్పుడో జనాల్లో. ఎందుకంటే ఇప్పుడు తప్పు చేస్తున్నది మనమే, మన తప్పును మనమే సవరించుకోవాలి, ఇంకెవరు సవరిస్తారు చెప్పండి. ఇప్పుడు హైదరాబాద్లో మూసీ నది పొంగింది, వరదలు వచ్చి జనాలు ఇళ్లలోకి వచ్చేసింది, అని వచ్చేసింది. వద్దురా బాబు అక్కడ పక్కన కట్టుకోకండి, మూసీ రివర్కి వదలండి చోటు అంటే కూడా వదలకుండా ఆ ఒడ్డును కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మరి అది పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళకి తప్ప, లేకపోతే లంచాలు తీసుకునే వాళ్ళని ఓకే అని చేసిన వాళ్ళకి తప్ప, ఎవరిది తప్పు ఎవరిది తప్పు కాదు ఇప్పుడు తేల్చాలి. సో అవన్నీ తేల్చాలి అంటే మరి ఆ రికార్డులన్నీ తీయాలి. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళే లంచగొండలు అయినప్పుడు ఇంకెవరి రికార్డులు తిరగేస్తారు చెప్పండి? ఎవరు చేస్తారు? అది దేశం మొత్తం కూడా ఆ గొర్రెల పెంపకం, గొర్రెల డిస్ట్రిబ్యూషన్ నుంచి ఇది కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ గొర్రెల దానిలో ఎంతో ఎంతో అన్యాయం జరిగిందని తెలుస్తాం. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అన్యాయాలు చేస్తూ ఉంటారు, దాన్ని సవరించడానికి మళ్ళీ ఎవరో రావాలి, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎవరో వాళ్ళు అన్యాయం చేస్తారు, మళ్ళీ సవరించడానికి ఇంకోటి రావాలి, ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. సో మానవాళి అనేది అలా జరుగుతుంది. కాబట్టి ఎప్పుడో ఒకప్పుడు లేరు, ఇప్పుడే మోడర్న్ సొసైటీ మొదలైందని సవకబారు కబుర్లు చెప్పేవాళ్ళని మీరు నమ్మకండి. మన సనాతన ధర్మం దాన్ని నమ్మండి. ఉంటానండి. ఓ.